Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని దేవుని కొరకు ప్రార్థిస్తున్నాను. మనమందరం బాగుండాలి. దేవునిలో ఎదిగి దేవునిలో బలపడి ఆయన నామాన్ని పచ్చివారిగా మనం అందరం ఉండాలి. హల్లెలూయా. చిన్న వాక్యం చదువుకుని దేవుని నామాన్ని మహింపరచుకుందాం. దేవునికి స్తోత్రములు. ఆయన నామం ఎప్పుడు కూడా పరిశుద్ధమైనది, పవిత్రమైనది. ఆయన నామాన్ని ఎప్పుడు కూడా మనం కనపరచుకోవాలి. హల్లెలూయా. వాక్యం చదువుకుందాం. దేవుడిచ్చే ఆత్మీయ ఆహారం. ఈరోజు ఆత్మీయ ఆహారం సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం. నీ పనులు భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. అప్పుడు నీ ఏ సంగతులైనా సరే సఫలమగుతాయి. ఈ రోజున మనం పనుల భారము, ఎంచోపు ఇది భారం అది భారం, ఏది పడితే అది భారం అనుకుంటాం మనం. ఎప్పుడు కూడా దేన్ని కూడా భారం అనిపించుకోకూడదు. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు. మన పక్షాన్ని ధ్యానం చేసేవాడు, మన పక్షాన్ని ఎంచోపు మనతో ఉండేవాడు, మన హృదయంలో ఉండేవాడు. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా దేవుడు చూస్తున్నాడు. నువ్వేం చేస్తున్నావు, నువ్వు పని చేసేది న్యాయకరంగా ఉందా, నువ్వు పని చేసేది పవిత్రంగా ఉందా, నువ్వు పని చేసేది దేవునికి అనుకూలంగా ఉందా, నీ పని, నీ సంపాదన, నీ ఇబ్బందులు, నీ బాధలు నువ్వు దేవుని మీద ఆనుకుని ఉంటున్నావా లేదా? ఈరోజు దేవుని మీద, దేవుని నమ్మట్లేదు ఈ రోజున ఎవడెవడు కూడా. నీ పనులు ఉన్నాయని చెప్పేసి దేవుని పక్కన పెట్టేస్తావు. నీకు ఎక్కువ పనులు ఉన్నాయని చెప్పేసి దేవుణ్ణి పక్కన పెట్టేస్తావు. అందుకే అంటున్నాడు, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నువ్వు యెహోవా మీద నువ్వు నమ్మకం పెట్టుకోవాలి. మన పరిశుద్ధుడైన దేవుడి మీద నువ్వు నమ్మకం పెట్టుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని గొడవలున్నా, ఎన్ని ఉన్నా కూడా ఆయన సఫలపరిచే దేవుడు.
నువ్వు పరిశుద్ధులుగా ఉండాలి. ఈ లోకంలో నువ్వు మనుషులు నమ్ముతున్నావా? ఈ లోకంలో నువ్వు రాజులు నమ్ముతున్నావా? ఎందుకు పరికరాని ఈ శరీరాన్ని నమ్ముతున్నావా? నీ భారమంతా యెహోవా మీద వేయి, నీ ఉద్దేశంలో సఫలమవుతాయి. నువ్వు నడిచే భారం, నువ్వు నడిచే ప్రతి విషయంలో కూడా దేవుడు నిన్ను సఫలపరుస్తాడు. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్కరు ఈ దేశంలో ఉన్న ప్రతి ఆత్మ, ఈ శరీరం మన మాట విందో, ఈ శరీరం మీద మనం నమ్మకం పెట్టుకోవద్దు, పరిశుద్ధాత్మ మీద నమ్మకం పెట్టుకో. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో నిలిచే దేవుడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. మరణము ములిని విరిచి ఆయన సజీవుడుగా ఉన్నాడు. కానీ మనం లేం సజీవుడు. ఇంకా ఈ శరీరంతోనే మరి మర్చిపోతున్నాం. ఈ శరీరంతో మన ఈ లోకంలో ప్రతిది కూడా మనము పరిశుద్ధత దూరం చేసుకుంటున్నాం. ఎప్పుడైనా సరే మన బ్రతుకుట క్రీస్తు, సావైతే మేలు అలా అన్నట్టుగా జీవించాలి. హల్లెలూయా. ఈరోజు ఏ పని భారాలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా యెహోవా మీద భారం మీద, మన దేవుని మీద భారం మీద ఆయన అన్ని సఫలం చేస్తాడు. నీ ఎన్ని ఉద్దేశాలు ఉన్నాయి ఆయనకు తెలుసు. నువ్వు ఏ పని చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఎవరిని దూషిస్తున్నావు, ఎవరితో గొడవలు పెట్టుకుంటున్నావు, ఎవరితో నువ్వు చేస్తున్నావు, ప్రతి పనులు దేవుడు చూస్తున్నాడు. ప్రతి స్థలం మీద ఆయన కన్నులు ఉన్నాయి. అందుకనే మనం పనుల భారం అంతా కూడా దేవుని మీద వేసుకుని, మన ఉద్దేశాలన్నీ కూడా దేవుడి మీద ఆనుకుని ఆయన మనల్ని సఫలపరిచే దేవుడు. మన పరలోక రాజ్యం చేరేంత వరకు మనల్ని అన్నీ కూడా సఫలపరిచి పరిశుద్ధులుగా మార్చి ఆయన చెంత చేరేదాకా మనం అందరం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదాలకి కారణభూతుడైన మా పరలోకమందు మా కన్న తండ్రి, మీ ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు, స్తోత్రాలు. నిత్యుడగు తండ్రి, ఆలోచనకర్త, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రములయ్యా. ప్రతి దినం కూడా మమ్మల్ని నూతన పరుస్తూ, నూతన ఆనందం, నూతన బలము, శక్తితో మమ్మల్ని నింపుతూ ఉన్నావు తండ్రి. ఈరోజు మేమేమై ఉన్నామో నీ కృప, నీ దయ, నీ జాలి, నీ కరుణ తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న తండ్రి, ప్రతి దినము మమ్మల్ని నూతన పరుస్తున్నావు, ప్రతి దినము మమ్మల్ని నేను బలపరుస్తున్న రీతిని బట్టి నీకు వందనాలయ్యా. ఈరోజు నేను మేము ఏ పనుల వల్ల మేము మా భారం అంతా మేము ఎవరి మీద నమ్మకం పెట్టుకుంటున్నాం తండ్రి? మనుషుల మీద నమ్మకం పెట్టుకున్నా, రాజుల మీద నమ్మకం పెట్టుకుంటున్నామా, ఎవరైతే ధనం ఇస్తున్నామో వాళ్ళ మీద నమ్మకం పెట్టుకుంటున్నామా? మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని అయ్యా.
ఈరోజు నేను ప్రతి భారము శక్తిమంతుడైన దేవుడు ఉన్నాడు, ఆయన్ని మీద వేసుకుంటేనే మాకు భారాలన్నీ తొలుగుతాయి. మేము పరిశుద్ధులుగా ఉంటాం. మా బ్రతుకుల్లో వెలుగులు నింపుతాయి, మా బ్రతుకుల్లో చిరస్థాయిగా నిలుస్తుందని మేము గ్రహించుకునేటట్లుగా బలపరచండి. ఈరోజునైనా ప్రతి దినము నూతన పరచండి, నూతన ఆనందం, నూతన బలము, శక్తితో మమ్మల్ని నింపండి అయ్యా. ప్రతి దినము కూడా మేము ఎంతో నైనా కుసించిపోతున్నాం, ప్రతి బాధలో ప్రతి ఇబ్బందులతో మేము నలిగిపోతూ ఉన్నాం తండ్రి. మేమేమై ఉన్నామో మీ కృప వల్లే ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాల కొరకు ప్రార్థన చేస్తాం తండ్రి. ప్రతి దేశాల్లో ఉన్న అధికారుల కొరకు, ప్రతి అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు నియమించిన ప్రతి మరి అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను ప్రజలకు ఏం చేయాలో ఏం చేయకూడదో వాళ్ళు గ్రహించుకునేటట్టు బలపరచండి. ప్రపంచంలో ఉన్న ప్రతి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తాం తండ్రి. ప్రతి కుటుంబంలో జరుగుతున్న ఇబ్బందుల కొరకు, శోధుల కొరకు, మరి ఆర్థిక ఇబ్బందుల కొరకు ప్రార్థన చేస్తున్నాం నైనా. ప్రతి కుటుంబంలోనైనా ఇబ్బందులు, శోధనలు, పనులు లేకుండా, ఉద్యోగాలు లేకుండా నేను వాళ్ళు చేసే పంటలు మరి నష్టపోతున్నారు తండ్రి. మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అప్పుల బాధలతో వాళ్ళు చేసే పనులన్నింటిలో అభివృద్ధి పరిచి వాళ్ళ అప్పులు తీర్చుకునేటట్లు బలపరచండి. ప్రతి కుటుంబంలో అనారోగ్యంతో బిడ్డలు బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. కాలు చేతుల నొప్పులతో, షుగర్ వ్యాధులతో, డెంగీ జ్వరంతో, లో బీపీతో, ఐబీపీతో ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. దీవించండి, ఆశీర్వదించండి. నేను సరస్సు నుంచి ఆరు కాలు వరకు అమ్మోని మీద రక్తంతో బలపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యం అనుగ్రహించండి. ఈరోజు గర్భఫలం ఏంటి పెట్టి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళు బాధపడుతున్నారు నైనా, పరిశుద్ధాత్మతో వాళ్ళు పరిశుద్ధాత్మతో గర్భఫలం తెరవండి. యెహోవా ఇచ్చే బహుమానాలు పొందుకునేటట్లు బలపరచండి. ఈరోజు నేను పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. చాలామంది నాయన వివాహం జరగకుండా ఎంతోమంది చూస్తూ ఉన్నారు తండ్రి. మరి వివాహం అన్నింటిలో ఘనమైనది ఉన్నది కనుక మీరు సెలవిస్తూ ఉన్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపండి. నూతన కిట్టం దయకిట్టం దయచేయండి. ఇంకా నైనా ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది ప్రయాణంలో వెళ్తున్నారో వాళ్ళ రాకపోకలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సంఘాల్లో దైవజనులు మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవజనులు మరి వాళ్ళు బలపరచండి. ప్రతి మరి పరిశుద్ధాత్మతో ప్రకటించేటట్లు బలపరచండి. సంఘాల్లో యవనస్తుల్ని మరి కన్నికల్ని మరి బుద్ధి లేని కనికలు బుద్ధి ఉన్న కనికలా మారుతూ ఉన్నారు తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బుద్ధున్న కనికలు బుద్ధి లేని కనికలాగా మారిపోయి ఎంతో సంఘాన్ని నేను అల్లరి చేస్తూ ఉన్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఏ సంఘం కూడా నైనా అల్లరి పాలు కాకుండా నైనా పరిశుద్ధాత్మతో వాళ్ళు నడుచుకునేటట్లుగా బలపరచండి. ప్రతి సంఘం చుట్టూరు కంచిపోయండి. ప్రతి యవనస్తులు, ప్రతి పెద్దలు చుట్టూరు కంచిపోయండి. యవన మరి వృద్ధాప్యంలో ఉన్న పెద్దవారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వాళ్ళని బలపరచండి, పరలోక రాజ్యం చేరేంత వరకు బలపరచండి. ఈరోజు నీ సన్నిధిలో నిద్రిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే నిద్రిస్తున్నారో వాళ్ళ ఆత్మ శాంతించి వాళ్ళ కుటుంబాలకు బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని ఇవ్వండి, దీవించండి తండ్రి. ఈరోజు విదేశాలకు వెళ్ళి పనిచేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ఎంతమంది మరి విదేశాలకు వెళ్ళి పెళ్ళం పెళ్ళి వదిలేసి మరి వెళ్తున్నారు నేను, వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు దేనికోసం వెళ్తున్నారు వాళ్ళని బలపరచండి నైనా, వాళ్ళ పనుల్లో సఫలపరచండి. మరి విజయాల్లో చాలామంది నష్టపోతున్నారు నాయన, డబ్బులు తీసుకుని వెనక్కి ఇబ్బందులు పెడుతున్నారు, మరి వేజాలు తీసి మరి మోసం చేస్తున్నారు తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి. మేమందరం కూడా నేను ఒకరొకరు సాయం చేసుకునేటట్లుగా, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదని, పరలోకమే శాశ్వతం అని గ్రహించుకునేటట్లుగా, మేము పరిశుద్ధులుగా ఉండేటట్లుగా బలపరచండి. మేమందరం కూడా పరలోక రాజ్యం చేరేంత వరకు కూడా మమ్మల్ని బలపరచమని త్వరలోనే రాని ఉన్న తండ్రి కుమార పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన బతిమాలి వేడుకుంటున్నాము.